Hi friends, welcome back to our channel P S R. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం మదనపల్లి మార్కెట్లో ఈ రోజు టమాటా స్టాకు ఎంత వచ్చిందో తెలుసుకుందాము. నిన్నటికంటే తగ్గిందా ప- పెరిగిందా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి ఏడో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇంక ఇక్కడ మదనపల్లి మార్కెట్లో అయితే ముప్పై నుంచి ముప్పై రెండు మండీలు ఉన్నాయండి. ప్రతి ఒక్క మండీకి అనేది స్టాక్ అనేది వస్తుంది. ఈ మండి కనుక ఆ మండి పత్తివా ఎస్ఎంబి, టిఎల్డి, తర్వాత భాగ్యలక్ష్మి, జీపీఆర్, టీవీఎస్, సిఎం, సిఎస్ఎంచి, ఎంఆర్ఎం అన్ని మండీలకు అనేది స్టాక్ వస్తుంది. ఈరోజు ఓవరాల్ స్టాక్ చూసుకుంటే నిన్నటి మీద అయితే కొంచెం తగ్గింది స్టాక్ అనేది. మదనపల్లి మార్కెట్లో మాత్రం స్టాక్ తగ్గినప్పుడు కూడా రేట్లో మాత్రం ఎటువంటి మార్పు చెందట్లేదు. అవే రేట్లు అయితే టాప్ ధరలు అయితే పలుకుతున్నాయి. ఎక్కువగా అయితే ఏడు వందలు, ఏడు వందల యాభై, ఎనిమిది వందలు ఈ ధరలు అయితే పలుకుతున్నాయి. ఇంకా చూడాలి మరి ఈ రోజు టాప్ ధర ఎంత వెళ్ళిద్దని. నిన్న అయితే టాప్ ధర నైన్ హండ్రెడ్ వెళ్ళింది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ కంటిన్యూగా ఫాలో అవ్వండి.